Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ ఎక్కడ అనుకుంటున్నారు కదా, దేవి ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి VMC COMPLEX అండి, అలంకార్ థియేటర్ బ్యాక్ సైడ్ వస్తుంది, రామా టాకీ సెంటర్ అన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది విజయవాడలో. Adress కూడా మీకు క్లియర్ గా చూపిస్తున్నాను అండి, అది రామా టాకీస్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి VMC COMPLEX వస్తుంది, RAMA TAKIES road, VMC COMPLEX, మీకు విజయవాడ తెలిసిపోతుంది. ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసిన Adress అయితే చెప్తారు. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. దేవి ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. Adress కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు తెలియకపోతే కనుక నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి, విజిట్ చేయండి. చక్కగా ఇక్కడైతే క్వాలిటీ చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే బాయ్స్ వేర్ ఉంటుంది, అలాగే మెన్స్ వేర్ ఉంటుంది అనమాట. కిడ్స్ వేర్ చాలా మంది కామెంట్స్ కూడా పెట్టారు, కిడ్స్ వేర్ ఎక్కడ బాగుంటాయి అని చెప్పి చూపించండి అనేసి. సో ఇప్పటికి ఒక మంచి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. కిడ్స్ వేర్ లో A to Z ఉంటుందండి. అంటే డైలీ వేర్ ఉంటుంది, పార్టీ వేర్ ఉంటుంది. అసలు మీకు ఏది కావాలన్నా కిడ్స్ వేర్ లో ఇక్కడికి వస్తే మాత్రం మెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్నమాట ఈ కిడ్స్ వేర్ లో. అలాగే మెన్స్ వేర్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయండి. సో నేనే ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మనతో నరేంద్ర గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే అండి, బాగున్నారా సార్?
నమస్తే మేడం, బాగున్నాను.
ఓకే, ఈ రోజు ఈ ఆఫర్స్ ఏమేమి ఇస్తున్నారు, మా సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ ఏమేమి ఇస్తున్నారు ఒక్కసారి చెప్పరా? ఎక్కడి నుంచి ఉన్నాయి మన దగ్గర స్టార్టింగ్?
మన దగ్గర 0 సైజ్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటుందండి. మీకు షోరూమ్ ఐటమ్ ఉంటుంది, కానీ మీకు రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే, అందులోనూ మన సబ్స్క్రైబర్స్ కి ఇప్పుడు 25% వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. కలెక్షన్ చూద్దాము, రేట్స్ కూడా చెప్తాను. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి, చాలా బాగున్నాయి ఇవైతే. ఇది ఏ ఏజ్ వాళ్ళకండి?
ఇది వచ్చి ఇది మీకు 3 to 4 years అండి. Inner T shirt with cap వస్తుంది.
3. ఓకే, 3 to 4 years వస్తుంది.
ఇలా 4 years, 4 years దగ్గర 0 సైజ్ నుంచి ఉంటుంది మేడం. దగ్గర 0 సైజ్ నుంచి పిల్లలకి only boys section all items ఉంటాయి.
ఓకే,
మనకి party wear, daily wear, shorts, night pants, T shirts A to Z ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చి 0 సైజ్ అండి.
ఆహా,
0 సైజులో ఇది పార్టీ వేరు. ఇది ధోతి ప్లస్ ప్యాంటు రెండు విధాలుగా వాడచ్చు దీన్ని.
ఓ 2 in 1 వస్తుంది, ధోతి ప్లస్ ప్యాంట్ వస్తుంది.
2 in 1 వస్తుంది. ప్లస్ ఇది కూడా మనకి పార్టీ వేర్ లో కాటన్ వస్తుంది. జనరల్ గా పార్టీ వేర్ అనేటప్పుడు మనకి సిల్క్ వస్తుంది, ఇది మనకి కాటన్ ఉంటుంది.
అవునవును, ఓకే, చాలా బాగుందండి.
ఇది మళ్ళీ మీకు షోరూమ్ ఐటమ్ ఉంటుందండి మన దగ్గర. మనకి లో రేంజ్ ఐటమ్ ఉండదు, ఓన్లీ షోరూమ్ ఐటమ్ ఉంటుంది. కానీ మీకు షోరూమ్ కన్నా కాస్ట్ మీకు 200 తక్కువే ఉంటుంది మన దగ్గర.
తక్కువగా ఉంటుంది. ఓకే
మీకు ఏ ఐటమ్ అయినా కానీ మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి.
చూడండి, ఇది కూడా పార్టీ వేర్ లోనే కోట్ మోడల్ అండి.
ఒక్కొక్కటి మనం బాలే ఉంది, ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ బాగా నచ్చింది, చాలా స్మూత్ ఉందండి. అండ్ కలర్ కూడా చాలా క్లాసీ కలర్ అన్నమాట. కోట్ మోడల్ వస్తుంది, అలాగే లోపల కూడా మనకి బనియన్ వస్తుంది.
ఇలా వస్తుంది అనమాట, బనీన్ వస్తుంది. అదైనా వేసుకోవచ్చు. పార్టీ వేర్ గా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా అయినా వేర్ చేయొచ్చు. చాలా బాగుంది. జీరో సైజ్ లో ఎన్ని మోడల్స్ అంటే చాలా గ్రేట్ అండి. ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుంది అనమాట.
దాంట్లోనే ఇది ఒక మోడల్.
ఓకే, దానిలోనే ఇది ఒక మోడల్ వస్తుంది. సో కోట్ ఓపెన్ చేశారు. ఇలా బనీన్ అయినా పిల్లలకి చిరాగ్గా ఉంది అన్నప్పుడు ఇలా అయినా ఉంచేయచ్చు. లేదు హెవీగా ఉండాలి, పార్టీలో లుక్ బాగుండాలంటే ఇలా అయినా యూస్ చేయొచ్చు. దీనికి వచ్చేసి బ్లాక్ వస్తుందండి. చాలా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఏది తీసుకున్నా మన సబ్స్క్రైబర్స్ అని చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసి లైక్ చేసిన వాళ్ళకి ఇక్కడ 25%, ఓకేనా సార్?
అవును మేడం,
25% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. చాలా మంచి అవకాశం.
జనరల్ గా మన షాప్ లో 10 to 15% అండి ఇచ్చేది.
ఓకే
ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ వచ్చే వాళ్ళకి 25% ఇస్తాం.
ఓకే, మామూలుగా అయితే ఒక మంత్ ఎండింగ్ వరకే.
ఈ ఆఫర్ కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు, ఈ మంత్ ఎండింగ్ వరకు.
ఓకే, రంజాన్ స్పెషల్ అన్నమాట. చిన్న పిల్లలకి చక్కగా డ్రెస్సెస్ తీసుకోవాలి అనుకుంటే రంజాన్ అనే కాదండి, ఇక ఫెస్టివల్స్ ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి, అందరికీ కూడా యూజ్ అవుతుంది. చిన్న పిల్లలకి తీసుకోవాలి అనుకుంటే ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు. 25% డిస్కౌంట్ అండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అన్నమాట. దానిలోనే
ఇప్పుడు జనరల్ గా పెద్దవాళ్ళలోనే జాకెట్స్ వస్తాయి, అలాగే పిల్లల్లో జాకెట్ ఇది
హుడీ టైప్ వస్తుందా ఇట్లా?
హుడీ వస్తుంది.
బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మోడల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ ఇది. ప్రతి దానికి మనకి ప్యాంట్ వస్తుందండి. ఇవి ఎంత పడతాయి సార్? ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, కాస్ట్ ఎంత ఒకసారి చెప్తాం.
ఇవి మనకి 800 to 1100 range లో ఉంటుంది మేడం. ఇది ఎంఆర్పి చెప్తుంది, దాని మీద మనకి డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది 890 ఉంది కదా, దీని మీద మళ్ళీ 25% డిస్కౌంట్ వస్తుంది.
890 దాని మీద మనకి డిస్కౌంట్ వస్తుంది.
అంటే దగ్గర దగ్గర 600 ఆ రేంజ్ లో వస్తుందా?
ఇదే మీకు షోరూమ్కి వెళ్తే 1200 అబోవ్ ఉంటుందండి అది.
అవునవును.
అలా నెక్స్ట్ వచ్చి మీకు పిల్లల్లోనే షర్ట్స్ చూపిస్తాను.
ఓకే,
ఈ సెక్షన్
ఇది ఒక కలెక్షన్ అండి. ఇది పార్టీ వేరు. ఇప్పుడు మనము షర్ట్స్ చూద్దాము.
ప్రింటెడ్ షర్ట్, ఇది పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అని చెప్పి ఇప్పుడు కొత్తగా వస్తుంది, ఆ ఫ్యాబ్రిక్ ఇది.
కొత్తగా వస్తుంది కదా. ఓకే, ఇప్పుడు మనకి ఇది ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చి మీకు 530 మేడం. మీకు షర్ట్స్ అన్ని కూడా 400 నుంచి మీకు 650 రేంజ్ లో ఉంటాయండి.
ఇప్పుడు ఈ 530లో మనకి 25% డిస్కౌంట్ వస్తుంది అంటే ఎంత పడవచ్చు సుమారు?
వస్తుంది అది
500లో 25% డిస్కౌంట్ అంటే
మీకు 4 రేంజ్ లో వస్తుంది అటు ఇటుగా.
400 అట్లా వస్తుందా? ఓకే,
ఇదే ఐటమ్ మీకు 650 అబోవ్ ఉందండి షోరూమ్ లో, ఈ ఫ్యాబ్రిక్ లో.
అవును. ఇప్పుడు ఇవి వచ్చేసి మనకి 0 నుంచి 15 ఇయర్స్ పిల్లల వరకు వస్తాయి.
అవునండి,
ఓకే, వీటిలో డిఫరెంట్ మోడల్స్ అండి మనం చూస్తున్నాము. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, కొత్తగా ఉంది ఫ్యాబ్రిక్. అందులో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. స్టిచ్చింగ్ కూడా బాగుంది.
ఇవన్నీ ప్రింటెడ్ అండి. ఇది చెక్స్, ఇవి జూట్ కాటన్ ఇది.
ఇప్పుడు చెక్స్.
ఇప్పుడు సమ్మర్ కి చాలా బాగుంటది.
ఓకే, అవును బాగుంది. ఇవి కూడా అంతేనండి, మనకి 0 నుంచి 15 ఇయర్స్.
ఇది మీకు రేంజ్ కూడా చాలా తక్కువ, 460 MRP ఇది.
ఓహో, ఎంఆర్పినే 460 ఉంటే ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను ఎంతకు వస్తుంది అంటారు?
డిస్కౌంట్ పోను మీకు 3 రేంజ్ లో వస్తుంది అటు ఇటుగా.
300లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి. స్టిచ్చింగ్ చేయించాలంటేనే ఇప్పుడు షర్ట్కే 300 తీసుకుంటున్నారు ఈజీగా. ఓకే, ఇప్పుడు ఇది లెనిన్ కాటన్ అండి, ప్యూర్ లెనిన్ కాటన్ అయితే జూట్ కాటన్.
ఇది జూట్ కాటన్ అండి, లెనిన్ కాటన్ కూడా చూపిస్తాను ఇది jute cotton ఇది.
Okay okay, jute cotton, jute cotton వస్తుంది. 300 లో వస్తాయండి మనకి.
అవును, ఇది లెనిన్ కాటన్ అండి.
చాలా బాగున్నాయి ఇవి. ఇది లెనిన్ కాటన్.
ఇది లెనిన్ కాటన్ మీకు సమ్మర్ కి బాగా ఇష్టపడేది ఇదే.
ఇది కదా
ఫ్యాబ్రిక్ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఓన్లీ ఫ్యాబ్రిక్ కాస్ట్ ఎక్కువ ఇది.
ఎక్కువేనా? ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది వచ్చి మనకి 650 అండి.
ఓకే, మన 25
మామూలు జనరల్ గా మనం ఇచ్చే డిస్కౌంట్ లో 550 అండి. 10 to 15% ఇస్తాం. మన సబ్స్క్రైబర్స్ మనకు ఎక్స్ట్రా డిస్కౌంట్ 25% ఇస్తాం. ఈ మంత్ ఎండింగ్ వరకు 25% ఇస్తాం.
25. ఓకే ఓకే, ఈ మంత్ ఎండింగ్ వరకు అండి మంచి అవకాశం, యూస్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, 25% వరకు ప్రతి దాని మీద, ఇక్కడ ఉన్న ప్రతి దాని మీద 25% వరకు అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది.
ఇది టూ టోన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది పార్టీ వేర్ కి బాగా బాగా వాడతారు. మ్యారేజ్ ఉన్నాయి కదా మనకి, పార్టీ వేర్ షర్ట్స్ ఇవి చాలా బాగుంటాయి. ఇవి మా దగ్గర 365 డేస్ రన్నింగ్ అండి.
ఓకే,
ఇవి
షో బటన్స్ కూడా వచ్చాయి చక్కగా. ఇది దానిలో ఇవన్నీ కలర్స్, నిజంగా ప్లెయిన్ లో ఎన్ని కలర్స్ ఉన్నాయో షర్ట్స్ అయితే. ఓకే, ఇవన్నీ కూడా బాయ్స్ వేర్ అండి, కిడ్స్ వేర్ వస్తుంది.
మొత్తం బాయ్స్ వేర్.
ఓకే, అండ్ ఇది ఒకటి చాలా బాగుంది ఇది కూడా. షర్ట్స్ చూసాం కదండి, ఇప్పుడు ప్యాంట్స్ చూద్దాము పిల్లలకి.
ఇది కార్గో ప్యాంట్ మేడం.
కార్గో వస్తుందా?
కార్గో వస్తుంది. పిల్లలు బాగా లైక్ చేస్తారు ఇవి.
బాగుంది. వీటిలో కూడా కలర్స్ వస్తాయి కదా?
ప్యాంట్లో కూడా ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి. మనకి ఇప్పుడు సమ్మర్ కి కాటన్స్ కూడా బాగా వెళ్తాయండి. ఇవి కాటన్.
ఇది కాటన్ బాగుందండి, మంచి లుక్ ఉంది, ఇది క్లాసీ లుక్ ఉంది.
కాటన్ ఇది కాటన్ లోనే మీకు జోగర్ స్టైల్, పైన గ్రిప్ వస్తుంది. మీకు క్లాత్ పట్టుకుని చాలా స్మూత్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది. అవును, లైట్ వెయిట్. అవును, చూడడానికి జీన్స్ లా కనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ ఉంది.
సమ్మర్ కి బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుంది.
దాంట్లోనే ఇది డెనిమ్, జోగర్ లోనే డెనిమ్ ఇది.
ఓకే, పిల్లలకి.
ఇది కూడా లైట్ వెయిట్ లో క్రష్ వస్తుంది, ఫ్యాబ్రిక్ అంతా క్రష్ ఇది.
ఓకే,
ఇదిగోండి, ఇది కార్గో, జోగర్ లో కార్గో ఇది కార్గో.
కార్గోనా? ఓకే,
ఇదిగోండి, ఇది డెనిమ్ లో మీకు పవర్ లైక్రా అంటారు దీన్ని, పవర్ లైక్రా.
స్ట్రెచబుల్.
ఇది కంఫర్ట్ బాగుంటది పిల్లలకి.
అవును, ఓకే.
ఇదిగోండి, ఇది కూడా పవర్ లైక్రానే. ఇది కింద మీకు ఇలా షో ఇస్తాడు, ఇలాగ ఫ్యాషనబుల్ గా ఇలాగ పిల్లలు ఇప్పుడు లైక్ చేస్తారు ఇలాగా.
ఇదొక అవునవును, డిఫరెంట్ గా ఉంది ఇది కూడా.
ఇవన్నీ మీకు పవర్ లైక్రానే, ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటది.
స్మూత్ గా వస్తుంది.
ఇలాగ మన ఈ డెనిమ్ మీద మీరు ఏ షర్ట్ వేసినా బాగుంటదండి. ఇలాగ చూడండి, ఇది బాగుంటది.
అవును,
ఇలా మీరు ఏది వేసినా కూడా సెట్ అయిపోతాయి ఈ ఫ్యాబ్రిక్ మీద, ఈ కలర్స్ మీద.
ఓకే, అవును, ఈ కలర్స్ కి ఏదైనా సెట్ అయిపోతుంది. బాగుందండి.
మీరు ఏది వేసినా కూడా బాగుంటది. మీకు ప్లెయిన్ కానీ చెక్స్ కానీ, చెక్స్ వేసినా కూడా బాగుంటది.
చెక్స్ వేసినా బాగుంటుంది అనుకుంటా. సూపర్ ఉంది ఇది, చాలా బాగుందండి. ఏదేసినా ఈ జీన్ మీదకి సెట్ అయిపోతుంది కదా.
ఈ డెనిమ్ మీద మీకు సెట్ అయిపోతుంది. Blue and carbon black, grey వాటి మీద మీరు ఏది వేసినా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఈ ప్యాంట్స్ మనకి కాస్ట్ చెప్పలేదండి, అసలు ఎంత కాస్ట్ నుంచి ఉంటుంది?
మీకు ట్రౌజర్ మీకు జీన్స్ వచ్చి మీకు 500 నుంచి 700 800 రేంజ్ వరకు వస్తుందండి ఎంఆర్పి. దాని మీద మీకు డిస్కౌంట్ వస్తుంది.
ఎంఆర్పి డిస్కౌంట్ 25% ఈ మంత్ వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది. అవును మేడం.
ఓకే, ఈ పిల్లలకి కదా, ఇప్పుడు పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయండి మెన్స్ వేర్ ఉందా?
పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి.
దీంట్లో ఇంకా పార్టీ వేర్ చూపిద్దాం మనం.
దీనిలో పార్టీ వేర్ ఉందా?
పార్టీ వేర్ ఉంది పిల్లల్లో.
ఓకే, ఇప్పుడు మనం పార్టీ వేర్ చూస్తున్నామండి కిడ్స్ లో. సో ఇది ఎంత పడుతుందండి? చాలా బాగుంది. ఇది డబల్ వచ్చిందా, త్రిబుల్ వచ్చింది కదా కోటు?
ఇది వచ్చి మీకు 2 పీస్ సెట్ అండి.
ఆహా,
ఓవర్ కోట్ వస్తుంది, లోపల షర్ట్ వస్తుంది, ప్యాంటు, మొత్తం 3 పీస్ సెట్ వస్తుంది.
ఓకే
మరి ఓవర్ కోట్ తీసి మీరు ప్యాంట్ షర్ట్ కింద కూడా వాడుకోవచ్చు. ఇది పార్టీ వేర్ లో వచ్చి మనకి 1160 ఇది ఎంఆర్పి.
ఓకే,
మన 25% ఈ మంత్ ఎండింగ్ వరకు ఇది 870 పడుతుంది.
870K.
870కే మీకు వచ్చేస్తుంది.
సూపర్ గా ఉంది అసలు సెట్.
మీకు ఇది బయట 1200 అబోనే ఉందండి.
అవును, వీటిలో కలర్స్ కావాలంటే వస్తాయి సార్? కలర్స్ కండి.
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం.
ఆహా, ఓకే, డిజైనర్ వేర్ అనమాట.
అదొక డిజైన్ వస్తుంది చూడండి. ఇది ఇంకో డిజైన్ వస్తుంది. ఇది ఇన్నర్ టీ షర్ట్ వస్తుంది.
ఇది టీ షర్ట్ వస్తుంది లోపల.
ఇది ఇన్నర్ టీ షర్ట్.
ఓకే, బాగుంది. ఇప్పుడు దీనికి కూడా ప్యాంట్ ఉంటుంది కదా? ప్రతిదీ సెట్టే ప్యాంట్ ఉంటుంది.
ప్రతి దానికి ప్యాంట్ ఉంటుంది మేడం. ప్రతి దానికి ప్యాంట్ వస్తుంది.
ఓకే, అది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మీకు పార్టీ వేర్ లో చాలా బాగుంటుంది.
సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంటుంది మీకు పార్టీ వేర్ లో.
దానిలో కూడా కలర్స్ ఉంటాయా? అది కూడా సింగిల్ పీస్ ఏనా?
అంటే ఈ సైజెస్ ఉంటాయి మేడం.
సైజెస్ వస్తాయి.
మీకు 2 ఇయర్స్ కి, 3 ఇయర్స్ కి, 4 ఇయర్స్ కి, 6 ఇయర్స్ కి సైజెస్ ఉంటాయి.
ఓకే, బాగుంది.
దాంట్లోనే ఇది
అది ఇంకొకటి చెక్స్ మోడల్.
చెక్స్ వస్తుంది. ఇది చెక్స్ వస్తుంది.
ఓకే, ఇది కూడా షర్ట్ అయినా యూస్ చేయొచ్చు మనకి, ఇట్లా 2 in 1 గా కూడా యూస్ చేయొచ్చు. బాగున్నాయండి.
ఇది ప్రెజెంట్ ట్రెండింగ్ అండి.
ఇది ట్రెండింగ్.
ప్రెజెంట్ మీకు ప్రింటెడ్ లో ఇవి బాగా వెళ్తున్నాయి.
చాలా బాగుంది,
ఇది బయట మీకు 1500 అబవ్ ఉందండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది మన దగ్గర 1350, మనకి డిస్కౌంట్ పోను 1000 రూపీస్ పడుతుంది.
ఓకే, 1000 బా, చాలా బాగుంది.
1000 వచ్చేస్తుంది మీకు. బయట 1500 అబవ్ ఉంది ఇది.
ఓకే, అది ఈ మంత్ ఎండింగ్ వరకే మనకి ఈ ఆఫర్.
అది కూడా ఈ మంత్ ఎండింగ్ వరకే మేడం.
ఓకే, చాలా బాగుందండి. ఇప్పుడు వీటిలో ఈ 2 కలర్స్ అయినా ఇంకా వస్తాయంటారా?
వీటిలో వచ్చి 3 కలర్స్ ఉన్నాయండి.
3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయి.
ఓకే, మనం మాత్రం 2 చూపిస్తున్నామండి. ఎవరన్నా విజిట్ చేయండి. విజిట్ చేస్తే అసలు చాలా కలెక్షన్ ఉంది, మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు, తీసుకోవచ్చు కూడా. మన సబ్స్క్రైబర్స్ కి ఈ మంత్ ఎండింగ్ వరకు మాత్రం 25% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంది అడిగారు కిడ్స్ వేర్ ఎక్కడ బాగుంటుంది, కలెక్షన్ ఎక్కడ బాగుంటుందని. సో మంచి షాప్ అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇది 1000 రూపీస్ లో రావడం అంటే నిజంగా గ్రేట్ అండి. అండ్ అలాగే ఇది కూడా 860 రూపీస్ ఎంత చెప్పారు. అసలు నిజంగా 800 లో ప్యాంట్ షర్ట్లు రావట్లేదు. చాలా బాగుంది, చాలా బాగుందండి. ఒకసారి విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్ ఉందా సార్ పార్టీ వేర్ లో?
పార్టీ వేర్లు ఇంకా మీకు సూట్స్ ఉన్నాయి, కుర్తా పైజమాస్ ఉన్నాయి, చూపిస్తాను మీకు.
నెక్స్ట్ కలెక్షన్ ఏం చూస్తున్నాం సార్?
ఇది మనకి కుర్తా పైజమాస్ అండి. ఇప్పుడు మనకి డీజే టిల్లులో ఇప్పుడు అందరూ బాగా వాడుతున్నారు ఇది.
అవునవును, సేమ్ కలర్ అనుకోండి ఇది.
మెహందీ, మనకి మ్యారేజ్ కి మెహందీస్ కూడా బాగా వాడుతున్నారు ఇది.
అవునవును.
దాంట్లోనే మీకు ఇలా డిజైన్స్ వస్తాయి,
ఓకే, దీనిలో కలర్స్ డిజైన్స్.
కలర్స్. జనరల్ గా అందరి దగ్గర ఈ స్టైల్ ఉంటది, కానీ మన దగ్గర ఇంకా ప్రింటెడ్ కుర్తాస్ కూడా వస్తాయి ఇలాగా.
ఓహో, ఓకే, బాగుందండి ఇది.
ఇలా ప్రింటెడ్ కుర్తాస్ ప్రెజెంట్ లేటెస్ట్ అండి ఇది. ఇది చాలా మంది దగ్గర ఉండవు, మన దగ్గర మటుకు అన్ని ఉంటాయి.
అవునవును. ఓకే, చాలా బాగుంది ఇది.
దీనిలోనే ఇంకొక స్టైల్ ఇది.
ఇది ఒక డిజైన్.
ఓకే, ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనిలోనే ఇంకొక స్టైల్ ఇది. చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా. ఇవి ఎంత పడతాయి సార్ సుమారుగా?
ఇవి మీకు 950 to 1050 రేంజ్లో ఉంటుందండి. ఎంఆర్పి చెప్తున్నాను నేను, దాని మీద మీకు డిస్కౌంట్ ఉంటుంది.
25% డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్.
ఇవి సూట్స్ వస్తాయా సార్?
ఇవి సూట్స్ అండి, 5 పీస్ సెట్ వస్తుంది.
5 పీస్ వస్తుందా?
5 పీస్ వస్తుంది మీకు.
ఓకే,
ఇలా సూట్ పైన లోపల ఓవర్ కోట్ వస్తుంది, మీకు టై, షర్టు, ప్యాంటు, ట్రౌజర్ కూడా వస్తుంది.
కోట్ వస్తుంది. ఓకే,
5 పీస్ సెట్.
ఓ 5 పీస్ సెట్.
ఇది జనరల్గా మీకు బయట 1500 to 5000 వరకు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర ఇది 1450 అండి.
ఆహా,
మీకు మనకి ఇచ్చే డిస్కౌంట్ 1100 పడుతుంది.
వావ్, 1100లో 5 పీస్ సెట్ వచ్చేస్తుంది.
1100 పడుతుంది. 1100లో మీకు 5 పీస్ సెట్ వచ్చేస్తుంది పార్టీ వేర్గా.
చాలా బాగుంది. దీనిలో ఇంకొక కలరా?
దీంట్లో ఇది ఒక కలర్.
ఓకే, ఇప్పుడు ఇవి సైజెస్ ఉంటాయి కదా సార్?
ఇవి సైజెస్ మీకు 0 to 10 వరకు ఉంటాయండి.
సైజు 10 ఇయర్స్ వరకు.
10 ఇయర్స్ వరకు ఉంటుంది. 10 ఇయర్స్ వరకు ఉంటుంది.
ఇప్పుడు 10 ఇయర్స్ వాళ్ళకి వచ్చేసరికి కొంచెం కాస్ట్ ఉంటుందా, వేరియేట్ అవుతుందా?
అన్ని సైజులు ఒకటే కాస్ట్ మేడం.
సేమ్ కాస్ట్ 1100లో 10 ఇయర్స్ వరకు వచ్చేస్తుంది.
మస్ట్ అన్ని సైజులు ఒకటే కాస్ట్. అన్ని సైజులు ఒకటే కాస్ట్.
ఓ, ఆ రేట్ ఉంటుంది కదా.
చాలా మంది ఏం చేస్తారంటే సైజు ప్రైస్ పెడతారు. మన దగ్గర అలా కాదు.
ఓకే,
ఏదైనా మీకు షర్ట్స్ అయినా అంతే, ఇవైనా అంతే.
ఓకే,
దాంట్లోనే ఇది ప్రీమియం రేంజ్, లోపల ఓవర్ కోట్ కూడా డిజైన్ వస్తాడు.
ఓకే. దీనిలో ఇంకొంచెం మంచి క్వాలిటీ అన్నమాట ఇది. ఇది 5 పీస్ సెట్ వస్తుంది.
క్వాలిటీ బాగుంటుంది. ఇది 5 పీస్ సెట్. మనకి బయటికి ఈ సూట్స్ లో మనకి బయటికి మనకి 400-500 వేరియేషన్ ఉంటుందండి.
ఓకే, మొత్తం షోరూమ్ ఐటమ్ కాకపోతే ఇది రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది.
400 to 500 variation ఉంటుంది. అవునండి.
ఓకే,
కలర్స్ కూడా మీకు చాలా లేటెస్ట్ కలర్స్ ఉంటాయి.
బాగుంది, క్లాసీ కలర్ ఇది. ఓకే, దీనిలో మనకి 10 ఇయర్స్ వాళ్ళ వరకు వస్తుంది.
10 ఇయర్స్ వరకు ఉంటుందండి.
ఓకే, ఇది కూడా 5 పీస్ సెట్ వస్తుంది కదండి.
ఇది కూడా 5 పీస్ సెట్ అండి. మీకు పార్టీ వేర్ చాలా బాగుంటుంది.
ఓకే, దీని కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది మనకి ప్రీమియం రేంజ్ అండి, 2690 వస్తుంది ఎంఆర్పి. దాని మీద మనకి ఇచ్చే డిస్కౌంట్ సపరేట్ వస్తుంది, 25% వస్తుంది.
ఓకే, 25% డిస్కౌంట్ వస్తుంది. ఓకే, వీటిలో కలర్స్ ఏమైనా కావాలంటే ఉంటాయా?
దీంట్లో కలర్స్ ఉండవండి, సైజెస్ ఉంటాయి. మీకు 0 నుంచి ఉంటుంది, 0 నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటుంది.
సైజెస్ ఉంటాయి. 0 నుంచి 10 ఇయర్స్ వరకు వస్తుంది. ఓకే, టీ షర్ట్స్ కూడా ఉంటాయండి.
టీ షర్ట్స్ బాయ్స్కి మనకి 3 ఇయర్స్ నుంచి 2 to 3 years నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటాయి మేడం.
ఓకే,
ఇది అన్నీ మీకు ఫ్యాషనబుల్వే ఉంటాయి. అలాగా
బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఈ టెన్సిల్ ఫ్యాబ్రిక్ అండి. ఇది టెన్సిల్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ బాగుంటుంది.
చాలా బాగుంది. ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా?
దాంట్లో మీకు డిజైన్స్ చూపిస్తాను చూడండి.
ఓకే, అలా వస్తుంది. ఓకే, బాగుందండి ఇది వైట్
మీకు ఏదైతే డిజైన్ ఉందో లోపల కూడా సేమ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది.
సేమ్ వస్తుంది. ఓకే,
టీ షర్ట్స్ అన్నీ కూడా మన దగ్గర మనకి 200 నుంచి స్టార్ట్ అవుతాయండి, 600 వరకు ఉంటాయి.
ఓకే,
ఈ టీ షర్ట్స్ మొత్తం బ్రాండెడ్ ఉంటాయండి. ఎంఆర్పి కూడా ఇక్కడ మీకు మెన్షన్ చేస్తారు. అలాగా వీటి మీద యాక్చువల్గా డిస్కౌంట్ ఉండదండి, కానీ మన వచ్చే వాళ్ళు మన అయితే 15% ఇస్తాం.
415. అవును, మా సబ్స్క్రైబర్స్కి 15% ఇస్తారు.
15% ఇస్తాం. జనరల్గా అయితే డిస్కౌంట్ లేదు,
ఓకే, వీటి మీద మాత్రం 15% ఇస్తారు.
15% ఇస్తాం.
ఓకే,
చూడండి అలాగా
ఇది బాగుంది, డిఫరెంట్ గా వచ్చింది కదా.
ఇలా కొంచెం డిఫరెంట్గా వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ లాగా
ఓకే, ఇది ఒకటి.
ఈ టైప్.
ఓకే, ఇది నైట్ వేర్ వస్తుందండి.
ఇవి నైట్ వేర్ అండి. ఈ సెట్ వచ్చేస్తుంది మీకు, shirt plus T shirt.
okay,
Fabric కూడా చూడండి, క్వాలిటీ బాగుంటుంది.
బాగుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
మీకు సమ్మర్కి కూడా ఇవి బాగా వెళ్తాయండి.
బాగుంది.
షార్ట్స్ ప్లస్ ఇవి సెట్, వాటిలో ఇవి కలర్స్ అండి.
అవును. ఆహా
ఇలాగా మీకు ఫోటో ఎలా ఉందో సేమ్ వస్తుంది, సేమ్ వస్తుంది.
ఆహా, అలా వస్తుంది. షార్ట్ వస్తుంది, బనీన్ వస్తుంది.
అవునండి.
ఓకే, వీటి మీద కూడా మనకి 15% డిస్కౌంటా?
వీటికి కూడా 15% అండి. జనరల్గా అయితే డిస్కౌంట్ లేదు.
ఓకే ఓకే, ఇదంతా బ్రాండెడ్ ఐటమ్.
ఇవన్నీ బ్రాండెడ్, మిల్టన్, ఈసా ఇలా బ్రాండెడ్ వస్తుంది.
ఓకే, సో దీని మీద కూడా 15% డిస్కౌంట్ అయితే వస్తుందండి.
దీనికి కూడా 15% వస్తుంది.
ఓకే, బాగుంది, క్రీమ్ కలర్.
లేదు ఇలా సెట్గా వద్దు నాకు విడిగా కావాలి షార్ట్స్ అంటే ఇలా విడిగా షార్ట్స్ వస్తాయి.
ఓకే, ఆల్రెడీ మన దగ్గర బనియన్స్ ఉన్నాయి, షార్ట్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
విడిగా షార్ట్స్ కావాలంటే విడిగా షార్ట్స్ వస్తాయి. అట్లా కలర్స్ వస్తాయి,
ఓకే, బ్లాక్, ఇది blue, black.
blue, black, Brown, maroon, ఇలా గ్రే కలర్, అన్ని కలర్స్ వస్తాయి.
Okay ఓకే
షార్ట్స్, నైట్ ప్యాంట్స్, విడిగా ప్యాంట్స్ కావాలంటే ఇదిగోండి విడిగా ప్యాంట్స్ ఇవి.
ఓకే, నైట్ ప్యాంట్స్ వస్తాయి.
విడిగా ప్యాంట్స్ ఇవి.
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది సార్, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటాయండి, బ్రాండెడ్ కదా ఇవన్నీ. మీ క్వాలిటీ అసలు మనకి చాలా బాగుంటుంది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
ఇది వచ్చి మనకి 414 అండి ఎంఆర్పి, దాని మీద మీకు డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, దీని మీద మనకి
ఇది 380 అంటే సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది, మూడు సైజులు ఒక కాస్ట్ ఉంటుంది. ఇది 380, దాని మీద డిస్కౌంట్ వస్తుంది.
380ది మనకి 15% డిస్కౌంట్ వస్తుంది.
అవునండి.
ఇది black and white.
Black,
okay, వీటిలో కలర్స్.
గ్రే కలర్స్ వస్తాయి.
ఇవి ఎంత ఏజ్ వాళ్ళకండి?
ఇది మెన్స్ వేర్ అండి, పెద్దవాళ్ళకి.
పెద్దవాళ్ళకి వస్తుంది.
M2 మీకు 4XL వరకు ఉంటుంది.
M to 4XL వరకు.
M to 4XL వరకు ఉంటాయి.
ఓకే,
ఇవి మనకు వచ్చి మనం ఇప్పుడు మనం స్టార్టింగ్ 5 years నుంచి కిడ్సే అండి. మెన్స్ వేర్ కొత్తగా పెట్టాం.
కొత్తగా పెట్టారు.
సో దీనికి మనకు ఆఫర్ ఇస్తున్నాం ఇప్పుడు మన వాళ్ళకి ఈ 35% అండి డిస్కౌంట్.
ఓకే. ఓ వావ్, ఓకే, మన సబ్స్క్రైబర్స్ కి 35% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు ఈ మంత్ ఎండింగ్ వరకు.
జనరల్గా 35% ఈ మంత్ ఎండింగ్ వరకు, ఈ మంత్ ఎండింగ్ వరకు, ఈ మంత్ ఎండింగ్ వరకు 35%.
చాలా మంచి అవకాశం అండి, మంచిగా ఉన్నాయి అసలు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకి కొత్తగా వస్తుంది అనమాట ఈ ఫ్యాబ్రిక్ కూడా.
ఇది కార్డ్ ఫ్యాబ్రిక్ అండి, ఇది హెవీ వస్తుంది మీకు, కార్డ్ ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని.
ఓకే ఓకే, ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఇవి మీకు 600 నుంచి 1000 వరకు ఉంటాయి మేడం.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ వస్తుందా?
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది.
ఓకే, బాగుంది.
ప్లస్ మెన్స్ వేర్లో కూడా మన దగ్గర ఈ ఫ్యాబ్రిక్లో ఇదిగోండి, ఇక్కడ పట్టి అనేది ఇవ్వడు, మీకు లోపల నుంచి స్టిచ్చింగ్ ఉంటుంది, మీకు కాళ్ళ మీద కూడా స్టిచ్చింగ్ రాదు.
అవునా? Okay okay.
Stitching కూడా 1 ఇంచ్కి 16 స్టిచ్చెస్ ఉంటుంది. జనరల్గా ఏ షర్ట్ అయినా 12 స్టిచ్చెస్ ఉంటుంది, మనకి 16 స్టిచ్చెస్ ఉంటుంది పర్ ఇంచ్.
ఓకే, బిగ్ సైజెస్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఏ సైజ్ అయినా మనకి సేమ్ కాస్ట్ పడుతుంది కదా సార్?
ఏ సైజ్ అయినా ఒకటే కాస్ట్ అండి.
ఓకే, ఎస్ అయినా ఎం అయినా XXL 4XL అయినా సేమ్ కాస్ట్.
ఇది కార్డ్ ఫ్యాబ్రిక్లో మీకు ప్రింటెడ్ వస్తుంది.
ఓకే,
ప్రజెంట్ లేటెస్ట్ మోడల్స్ ఇవి.
35% వరకు డిస్కౌంట్ వస్తుంది మనకి.
35% డిస్కౌంట్ అవుతుంది.
ఓకే, ఒక కాస్ట్ చెప్పండి సార్ అసలు ఒక ప్రైస్. ఇది భలే ఉందండి, ఇదేంటి ఫ్యాబ్రిక్?
ఇది మనకి బిగ్ బాస్ లో నాగార్జున వేస్తారు కదా, సేమ్ ఈ డిజైన్స్ వేస్తాడు సేమ్.
ఓ నాగార్జున గారి షర్టా? ఓకే
ఇవన్నీ అయ్యాయండి.
ఓకే, ఇది పార్టీ వేర్ లుక్ ఉంది, బాగుంది ఇది.
పార్టీ వేర్ లుక్ బాగుంటుంది మనకి. ఇక్కడ
ఎంత సార్ ఇది ఫైనల్? ఒకసారి మనకి డిస్కౌంట్ పోను ఎంతకు వస్తుందో చెప్పండి ఈ కాస్ట్.
డిస్కౌంట్ పోను మీకు 550 to 6 range వచ్చేస్తుంది అండి.
ఓకే,
మీకు ఈ 1000 రేంజ్ లో ఉన్నాయి, మీకు 550 to 600 range వచ్చి 600 రేంజ్ వచ్చేస్తుంది.
600 రేంజ్ లో వచ్చేస్తుంది. ఓకే ఓకే, వాటిలోనే ఇవి డిఫరెంట్ మోడల్స్ అండి. ఓకే, ఇంకొక మోడల్ చూద్దాం.
ఇది చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ బాగుంటుంది, సమ్మర్కి బాగుంటుంది.
లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. అవును, పెద్దవాళ్ళకండి.
ఇవి డెనిమ్స్ అండి, మీకు 30 నుంచి 44 వరకు ఉంటాయండి.
44 సైజ్ వరకు వస్తాయి.
44 సైజ్ వరకు ఉంటుంది.
ఓకే
ఇవి మనకి 1000 నుంచి స్టార్ట్ అయ్యి 1400 వరకు ఉంటాయి, 1400 వరకు ఉంటాయి.
ఓకే,
దాంట్లోనే ఇది ఇప్పుడు
స్మూత్గా వస్తుందా?
ఇలాగా టాన్ జీన్స్, ఇది
ఓకే,
టాన్ జీన్స్
బ్లూ కలర్ ఇది.
బ్లూ పవర్ లైక్రా.
ఆహా, స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి అండి?
మీకు 1000 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం, మన 1000 నుంచి స్టార్ట్ అవుతుంది.
1000 నుంచి అన్నారు కదా. దీని మీద మనకి ఆఫర్ వస్తుందా?
దాని మీద మీకు ఆఫర్ వస్తుంది.
ఓకే, దీని మీద ఎంత ఆఫర్ అంటే 25?
35 మేడం, 35 మెన్స్ ఏదైనా కానీ 35 అండి.
దీని మీద కూడా 35 ఇస్తున్నారా? ఓకే, మీ సబ్స్క్రైబర్స్ కి 35% డిస్కౌంట్ ఇస్తున్నారు ఈ మంత్ ఎండింగ్ వరకే.
అవును మేడం, అది కూడా ఈ మంత్ ఎండింగ్ వరకే. ఈ మంత్ ఎండింగ్ వరకే.
ఓకే.